ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
అన్నని ప్రచార రథంలో ముందుకు రావాలని కోరుచున్నాము. అలాగే పదో వార్డు అభ్యర్థి గోపి గారిని కూడా రథం ప్లీజ్ దయచేసి. అలాగే తాండా సాగర్ గారిని, అలాగే రేగుల శ్రీనివాస్ గారిని కూడా వేదిక ఎక్కాలని కోరుచున్నాను. ఓన్లీ దయచేసి
లంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు,
దయచేసి అందరూ పక్కకున్న వాళ్ళు ముందుకు రావాలి. ఎప్పుడెప్పుడు అందరూ గట్టి చప్పట్లతో ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒక్కసారి సత్కారం అన్నా, కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది, ముందుకు రాని, బండి ముందుకు రాని. ఎప్పుడెప్పుడా అని చూస్తున్నాం. బానిస సంఖ్యలను ఆర్మూర్ నుంచి తరిమికొట్టి గంజాయి బాధ నుంచి, రౌడీ షీటర్ల బాధ నుంచి విముక్తి కల్పించిన రాకేష్ అన్నకి పదో వాడు, ఇరవై ఆరో వాడు, ఇరవై ఏడో వాడు సాక్షాత్తు ఆర్మూర్ పట్టణం మొత్తం ఈ రోజు మీ అందరికీ బహుమతిస్తామన్నా. ఖచ్చితంగా రెండు సంవత్సరాలుగా ఎంతో ఆనందంగా బతుకుతున్నాం. మా కళ్ళల్లో, మా కడపల్లో, మా కడుపుల్లో తినే అన్నాన్ని మీ రోజు నిస్పష్టంగా కళ్ళకు ముందు చూపించిన ఘనత రాకేష్ రెడ్డి గారిది. మీ రుణం మా అందరి తీసుకుంటామన్నా. ఒక్కసారి మైక్ చెక్ చేయి. హలో,
భయం తీసేసిన భయం. ఆ కొడుకులను చూస్తే భయం పడే జాతిని పులులాగా తయారు చేసిన మిమ్మల్ని ఈ రోజు చెప్తున్నాను, వచ్చిన తర్వాత ఆరు వందల అరవై కోట్ల రూపాయలు తీసుకొచ్చిన ఆర్మూర్ నియోజకవర్గం చెప్పండి రా, ఒక్కడన్నా చెప్పండి రా, తెలంగాణలో ప్రతిపక్ష ఎమ్మెల్యే ఒక్కడన్నా తెచ్చిండేమో. ఇక మళ్ళా ఈ కొడుకులు మళ్ళా ఆటాడుతున్నారు. కబ్జాలు చేసినోడు, కమిషన్లు చేసినోడు మళ్ళా నిలబడుతున్నారు. ఎవడాడు? బాదాం రాజ్ కుమార్. ఏం చేసిండాడు? ఏం చేసిండాడు? మళ్ళా ఎట్లా నిలబడ్డాడు? కాబట్టి వాళ్ళు రూపం మార్చుకొని వచ్చిండ్రు.
జెండాలు మార్చుకుని వచ్చిర్రు, గుండెలు మారలేదు కొడుకులై, గుండెలు అట్లనే ఉన్నాయి. గుండెలు జెండాలు మార్చిండ్రు కొడుకులు, కండువాలు మార్చిండ్రు కొడుకులు. కాబట్టి మీ అమాయకత్వం మీద ఆడుకుంటున్నారు. ఒక్కళ్ళనే చెప్పండి, అరే అబద్ధాల కోరు అనుముల రేవంత్ రెడ్డి ఏం చెప్పి గద్దెనెక్కినావు? ఎవరికిచ్చినావు బంగారం? ఎవరికిచ్చినావు పెన్షన్? ఎవరికిచ్చినావు? ఎవరికన్నా తులం బంగారం ఇచ్చిన్నాడు? తులం బంగారం ఇచ్చిండా? మరి మళ్ళా వాటెత్తాడు ఎన్నడిస్తాడు? నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండా? నాలుగు వేల పెన్షన్లు ఇచ్చిండాడు. అరే ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారా ఓట్లు? రండి కొడుకులారా, బంగారం ఐదు వేల బిడ్డలకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి నా చేతులతో వంచిన కొడుక యాభై కిలోల బంగారం తీసుకొచ్చిన దిగు ఆరుమూర్ల యాభై కిలోల బంగారం ఇంటికి తులం. ఎవరైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్నారో ప్రతి ఒక్కళ్ళకు తులం బంగారం ఇచ్చినాక ఓట్లు అడుగుంటారా మీరు? రెండు వేల పెన్షన్ ఆగుమన్నా గారా, ఒక్క నెలాగుండ్రి నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్న నా కొడుకులు ఎక్కడ పోయినరో అడుగుండ్రి. విద్యార్థులకు నెలకు రెండు వేల రూపాయలు పెన్షన్, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. ఒక్కరికైనా ఇచ్చిండా? ఇచ్చినాడు. ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారా ప్రజలకు? మహిళలకు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు. ఒక్కళ్ళు చెప్పండి అమ్మ, ఒక్కళ్ళు. అబద్ధాలు చెప్పిండ్రు కొడుకులు, మోసం చేసిండ్రు కొడుకులు, గద్దెనెక్కిర్రు. అమరేకల క్లాసు ముఖ్యమంత్రి ఏం చదువుకుంటున్నావు ఈ వయసులో? ప్రజలను ఎట్లా మోసం చేయాలనా, ప్రజలను ఎట్లా ముంచాలనా? నాలుగు వేల రూపాయల పెన్షన్ కొడుకులు మళ్ళీ ఎనిమిది వేలు చెప్తారు. ఎలక్షన్ రాగానే ఎనిమిది వేలు చెప్తారు కొడుకులు. మేము చెప్తాం, మహారాష్ట్రలో చెప్పిన ఆడబిడ్డలకు, ఈ అమ్మ పద్దెనిమిది సంవత్సరాల పైబడిన రెండు కోట్ల మంది మహిళలకు చెప్పినాం పదిహేను వందల రూపాయలు. ఎల్లండి రా ఒక్కరన్న మహారాష్ట్రలో కాంగ్రెస్ వాళ్లకు సిగ్గు శరము లజ్జ ఉంటే ఎల్లండి రా మహారాష్ట్ర బార్డర్లో తెగులూరు ఆంధ్ర. ప్రతి ఆడబిడ్డకు ఒకటో తారీఖు నాడు పదిహేను వందలు వేస్తున్నాం. నరేంద్ర మోడీ ఆశీస్సులు. మాటిచ్చినం, మాటిచ్చినం అంటే మడమ తిప్పేది లేదు, మాట తప్పేది లేదు. ఇది భారతీయ జనతా పార్టీ లక్షణం. ఇక ఈ మధ్యన ఒకటేనమ్మా, ఇళ్ల స్థలాలు చెప్తున్నా, ఇళ్ల స్థలాల లేనోళ్లకు ముఖ్యమంత్రితో ఇప్పటికి యాభై సార్లు కొట్లాడినా చెప్పినారు, దొంగల లెక్క గద్దె లెక్కిండ్రు. పేదోడి బతుకు ఏం కావాలా? మళ్ళా మీరు ఓట్లు ఇచ్చినప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి మళ్ళా మోసం చేస్తారా? ఐదేళ్లగా కనగారా కొడుకులారా మీరు చెప్పండి రా, ఇరవై ఒక్క రాష్ట్రాలలో ఎక్కడ అభివృద్ధి ఉన్నదో బీజేపీలో. ఈ రోజు దేశం ఈ ధర్మం ఈ అభివృద్ధి ఉన్నదంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో నాయకత్వంతో ఈ రోజు దేశం ఇంత సుభిక్షంగా ఉంది. ఇక ఆడు నిన్న మొన్న వచ్చిండు, పారిపోయినోడు పారిపోయినోడు ఓడిపోయినోడు. మీరు ఏం చేస్తారా నన్ను? ఒకడు వారిపోయిండు పాండుగాడు, వీడు ఒకడు ఉన్నాడు ఈడ తుపాకీ లేని కానిస్టేబుల్ ఆడు, పోలీస్ పటేలాడు, ఏదైనా కానీ శ్రీకట్ల దందలు చేస్తాడు ఓడిపోయినోడు కాంగ్రెస్ వాడు. ఒకటే చెప్తున్నా, అరే పాండు, ఇవాళ పొద్దుగల పోతే మా ఇంటికాడ అందరు పిల్లల్ని తీసుకుని వచ్చి కూర్చున్నారు, ఆడోళ్ళందరూ వచ్చి. ఏమైందమ్మా ఇంతమంది? ఆరుమూరులో బూచోడు వచ్చిండు సార్, మళ్ళా ఆ బూచోడు వచ్చిండు, పొలాలు భయపడుతున్నారు సార్, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేరు. ఓళ్ళమ్మ బూచోడు, అదే సార్ అదే సార్ ఆయన, అది సంజయ్ రెడ్డి చెప్పినట్ల కర్రోడు. ఆ కర్రోడు అంటే ఓళ్ళమ్మ మా దగ్గర మత్తు కర్రోడు ఉన్నారు, నేను కూడా మా చుట్టాలు కూడా మత్తు కర్రోడు కాదు కాదు పాండు అంటారు ఆరుమూరులో. ఆడు పాండుగాడు మళ్ళీ వచ్చిండు. అరే పాండు, నీకు చెప్తున్నా, నీ పార్ట్నర్ వినయ్ రెడ్డికి చెప్తున్నా, ఇద్దరొక్కటే తోడు దొంగలు. ఆడు దొరల రాజ్యంలో బానిసలుగా బతికిండు, ఈడు దొంగల రాజ్యంలో దోపిడీ చేస్తున్నాడు. ఆరుమూర్ల ఏ అవినీతి ఒక్కని చెప్పండి రా, ఒక్క రూపాయి తిన్నాడు ఎమ్మెల్యే అని, ఒక్క రూపాయి. అంబేద్కర్ గారి చౌరస్తా కాడ తల కట్ చేసుకుంటారా, ఒక్కడు ఒక్క రూపాయి తిన్నాడంటే ఒక్క రూపాయి తిన్నాడు, ఒక్క రూపాయి. ఒక్కడిని బెదిరించినట్లు, ఒక్కడికి అబద్ధం చెప్పినట్లు, ఒక్కడికి అన్యాయం చేసినట్లు, అక్రమ కేసు పెట్టినట్లు ఒక్కడి చెప్పండి రా. ఇది నా తల్లిదండ్రులు నాకు నేర్పిన ధైర్యం. ఒకటే చెప్తున్నానమ్మా, ఐదేళ్లకోసారి వస్తారు, నోటికొచ్చింది మాట్లాడతారు. మేము కూడా అంతే, నమ్మండి. ఆడు ఏం చేసిండు, మేము ఏం చేయలేదు. ఆడు నాలుగు వేల పెన్షన్లు ఇస్తే మీరు ఓటేయండి, ఆడు తులం బంగారం ఇస్తే మీరు ఓటేయండి, ఆడు పెన్షన్లు పెంచితే ఓటేయండి. ఇంటి ఆడబిడ్డకు ప్రతి నెల కంచన్గా రెండు వేల ఐదు వందలు ఎత్త నా కొడుకులు ఒక్కడు కనబడతలేదు రాష్ట్రంలో. ఎందుకురా? అమాయక ప్రజల్ని మోసం చేసి, తెలంగాణ ప్రజల్ని మోసం చేసి, దొరికినోడు దొరికినట్లు దోసుకుంటందుకు గౌరవం మీరు అధికారంకి వచ్చింది. ఈ దేశంలో ఒక్కటి చెప్తున్నానమ్మా, ఒక్కటి చెప్తున్నాను, ధర్మం కూడా ఉండాలా, దేశం కూడా ఉండాలా. దే ధర్మము దేశం లేని పెట్టుకోతు. ఆడియల్లా ఓడో మార్కెట్ ఆడు పెట్టుకున్నాడు వాట్సాప్ లా, జై మార్కండేయ, అరే ఇక్కడ చూడండి, ఇద్దరు మార్కండేయులు ఉన్నారు. ఈడున్నారా ధర్మం వైపు ఉన్నారా మార్కండేయులు, చూడండి మీరు. అధర్మం వైపు, అన్యాయం వైపు, అక్రమాల వైపు ఈ మీరు జై మార్కండేయ కాదురా, నిజమైన దావ మార్కండేయ బిడ్డలు, పద్మశాలి బిడ్డలు. మీరు ఒక్కసారి చూడండి, ఆరుమూరులో తొంభై శాతం బీసీలకు ఇచ్చిన ఘనత అది భారతీయ జనతా పార్టీకే వెళ్తుంది. తొంభై శాతం ఒక్కడు లేడు, రెడ్డి లేడు, రావు లేడు, రాజు లేడు. ఒక్క రెడ్డికి ఇయ్యలేదు, ఒక్క రాజుకి ఇయ్యలేదు, ఒక్క రావుకి ఇయ్యలేదు. బీసీ బిడ్డలకు ఇచ్చినాం, అవసరాలకు ఇచ్చినాం, కమ్మరోళ్ళకి ఇచ్చినాం, గౌన్లోళ్ళకి ఇచ్చినాం, ముదిరాజుకి ఇచ్చినాం, పద్మశాలికి ఇచ్చినాం, ఎన్ని కులాలు ఉంటే కులాలకు ఇచ్చినాం. ఈ బిడ్డలు కౌన్సిల్లోకి రావాలి, అయితేనేమి లైట్లు వెలుగుతాయి, మీ డ్రైనేజీలు కడతారు, మీ రోడ్లు లేస్తారు. రోడ్లు శాంక్షన్ అయిన ఎక్కడికి వచ్చినాయి రోడ్లు? తెలంగాణలో ఎక్కలేదు, ఆర్మూర్లు ఎందుకు పడుతున్నారా? నిక్కరిస్తున్నా, నిలదీస్తున్నా, కొడంగలోని, కోమన్పల్లిని, కొల్లాపురాన్ని నిలదీస్తున్నా కాబట్టి కొడుకులు వింటున్నారు. అరవై ఐదు కోట్లు అరవై ఐదు కోట్లు తీసుకొచ్చి ఆరుమూరులో ప్రతి రోడ్డు వేపిస్తున్నా, ప్రతి రోడ్డు. ఒకవేళ మీ నాకు ఏముంటది కౌన్సిల్? రోడ్లు, డ్రైనేజీ, లైట్లు, నీళ్లు నీళ్లు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారిని అడిగి నలభై మూడు కోట్లు తీసుకొచ్చాము ఆరుమూరులో. నలభై మూడు కోట్లు, నలభై మూడు కోట్లు ముప్పై ఏళ్ల వరకు ఇంకా మీకు నీటి సమస్య రాదు ఆర్మూర్లో. ఒక్కటి మాత్రం చెప్తున్నానమ్మా, మనం కలిసి ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎట్లయితే ఇప్పుడు చూడు, ముస్లిం అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎట్లా కలిసి ఉంటారు? మనం కలిసి ఉండాలా. హిందువులంతా ఒకటి కావాలా, ఒకటైతేనే ఈ ధర్మం ఉంటది. వాళ్ళని చూసి నేర్చుకోండి, కడుపు నిండా కనుకోండి. ఒక్కడిని కానీ ఏం చేస్తారని బంగ్లాదేశ్ లో ఉరి పెడుతున్నారు, పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. ఉన్న ఒక్క బిడ్డని ఏ ఓడిపాలు చేసిపోతారు. ఇవాళ ఉంటాం, ఆడు ఓటికిస్తాడు కొడుకు. ఈ ముఖ్యమంత్రికి చెప్తున్నా, ముఖ్యమంత్రి నీకు దమ్ముంటే రాజారాం నగర్ చెప్పు, కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింల పార్టీ చెప్పురా. నువ్వు కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింల పార్టీ అని చెప్పు. ఓట్లు వేసేదాకా హిందువులు కావాలా, ఓటుని కాంగ్రెస్ ముస్లింలు ఏమైనా ఉన్నారా? ముస్లింలకు కూడా చెప్తున్నా, బయనంకు మీ బతారం మీకు త్రిబుల్ తలాక్ తీసింది నరేంద్ర మోడీ. అరవై ఏళ్ల నుంచి కాంగ్రెస్ సాయంలో మీ దినదిన నిమిషం దినదిన గండం ఎప్పుడు తలాక్ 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 అంటాడు అని. ఈ రోజు అది అనాలంటే ఆడబిడ్డలు మనశ్శాంతిగా నిశ్చింతగా ఉంటున్నారు. ఇది ఒక్కసారి మీరు హృదయంలో ఆలోచించండి అమ్మా. మనమందరం ఒక్క దగ్గర పుట్టినాం, ఒక్క దగ్గర పెరిగినాం, ఒక్క దగ్గర వస్తాం. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు హిందువులకు కూడా చెప్తున్నా, ముస్లింలను చూసి నేర్చుకుంటారా మీరు? పెర్కిట్ పెట్రోల్ బంక్ ఎందుకు ఓటు వేయలేకపోతున్నాం మనం? జిరాయిత్ నగర్ లో ఎందుకు గెలవలేకపోతున్నాం?
మనమందరం ఒక్కటుంటేనే మనని కాపాడేది, మనని గెలిపించేది, మనం నిలబెట్టేది భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్తున్నా. భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ దేశం ముందుకోవాలంటే ఈ రోజు ఆడబిడ్డలకు మొన్న ఇచ్చినాం, వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. అవి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధులు. వడ్డీ లేని రుణాలు కావచ్చు, సన్న బియ్యం ఒక్కడనే చెప్పండి సన్నాసి నా కొడుకులారా, ఒక్కడనే చెప్పండి సన్న బియ్యం మీరు ఎంత ఇస్తున్నారు, మేము ఎంత ఇస్తున్నాం. నువ్వు ఇచ్చేది ఒక కిలో, మేము ఇచ్చేది ఐదు కిలోలు. లేకపోతే మీ కంట్రోల్ షాపు అడగండి, లేకపోతే మీ కంట్రోల్ షాపు అడగండి. ఇందులో ఐదు కిలోలు మోడీయా కావా, బీజేపీయా కావా? ఈ కాంగ్రెస్ వాడు, ఈ దేశ ద్రోహి, ఈ ధర్మ ద్రోహి, వీడిచ్చేది ఒక్క కిలో మాత్రమే. ఆ ఒక్క కిలో కూడా ముప్పై మూడు రూపాయలు ఇస్తున్నాం. ముప్పై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. సన్న బియ్యం ఇచ్చిన ఈ రోజు ఏదైతే మీకు అభివృద్ధి చెందుతున్నదో, మహిళలకు ఏమేమి వస్తున్నాయో అన్ని కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్న నిధులు మాత్రమే. మీరు ఒక్కసారి దయచేసి మీ బిడ్డలను చూడండి. ఈ రోజు ఇరవై ఏళ్ళ బిడ్డలు గంజాయి పట్టుకొని తిరుగుతున్నారు ఆర్మూర్లో. ఇలా గంజాయిని అమ్మమని సూత కొడుకులని. ఇంతకు ముందున ఏ మాజీ ఎమ్మెల్యే వాడెంబడి ఒక గంజాయి గ్యాంగ్ ఉంటుండే. ఒక్కరన్నా తిరుగుర్రా గంజాయి గ్యాంగ్ చూత, కాళ్ళు చేతులు కనరాకుండా అవుతారు కొడుకులను, అంగవైకల్యం. అది చెప్పాను రౌడీలకు. ఆరు ఊర్లు ఉండాలంటే ఆడబిడ్డలను గౌరవించాలా, సామాన్యులను గౌరవించాలా. మా బతుకులు మేము బతుకుతున్నాం. మా బతుకులు బతికేటప్పుడు ఇగో చూడండి ఒక్క నిమిషం, ఇగో రామ చూడండి అమ్మ, ఇరవై ఒక్కేళ్ల బిడ్డ ఇరవై ఎనిమిదో వార్డులో మొగోడు దొరకకపోతే రాణి రుద్రమదేవిని తీసుకొచ్చిన. రాణి రుద్రమదేవిని ఒక్కసారి గెలిపేయండి బిడ్డని. ఇరవై ఒక్కేళ్ళు ఇరవై ఒక్క ఇరవై ఎనిమిది వాళ్ళు చెప్తున్న ముస్లిం మహిళలకు, అమ్మ మీ మొగాళ్ళకి చెప్పండి, ఏం తక్కువ చేసినాం ముస్లింలకు, ఏం తక్కువ చేసినాం? హిందువులకే బియ్యం ఇచ్చినామా, ముస్లింలకు ఇయ్యలేదా? హిందువులకే పెన్షన్లు ఇచ్చినామా, ముస్లింలకు ఇయ్యలేదా? రైలు ఎక్కితే హిందువులకు ఇచ్చినామా, ముస్లింలకు ఇచ్చినామా? ఈ దేశంలో మీరు మా వాళ్ళు, మా రక్తం, మీకు చెవులల్లో విషం పోస్తున్నారు కొడుకులు. కాబట్టి ఈ ఇరవై ఒక్క ఏళ్ళ బిడ్డని రేపు పొద్దుగల్లా గెలిపించండి. ఈమెకు ఉన్నతమైన పదవి కట్టబెట్టి ఆర్మూర్లో కట్ట కట్ట ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చునబెట్టి ఒక ఇరవై ఒక్క సంవత్సరాల బిడ్డ రుద్రమ దేవి తీసే తీర్చిదిద్దే బాధ్యత నాది. ఒక్కసారి ఆడబిడ్డని ఇరవై ఎనిమిదో వార్డులో కూడా చెప్తున్నా, ఒక్కసారి చూడండి రా, ఎప్పుడు పోటీ చేసేందుకు ధైర్యం చేయకపోతే అన్నా నేనున్నా, అవసరమైతే కత్తి పడతా, అవసరమైతే తుపాకీ పడతా, ధర్మం గురించి వచ్చిన బిడ్డ ఈ హరిని బిడ్డ. కాబట్టి మీ అందరినీ కాళ్ళు మొక్కి అడుగుతున్నా, కాళ్ళు మొక్కుతున్నా, నా బిడ్డ లాంటిది, నా బిడ్డ లాంటిది, నా బిడ్డని గెలిపించండి. దానికి ఇంకా లోక జ్ఞానం ఇప్పుడే వచ్చి ప్రజలకు మంచి చేయాలా, ఆడవాళ్లకు మంచి చేయాలా. ఇట్లాంటి బిడ్డస్తే మీకేం సమస్యలు ఉన్నాయి, మీ డ్రైనేజీలు ఉన్నాయా, మీ రోడ్లు ఉన్నాయా, ఆడవాళ్ళు ఏం ఎదుర్కొంటున్నారు? కొడుకులు మొగోళ్ళని ఇంట్లో పెట్టి ఆడోళ్ళని ఇంట్లో పెట్టి మొగుళ్ళు రాజ్యమైన రాజ్యంలో మీకు న్యాయం జరగదు. ఇంకా స్థలాలు లేని వాళ్ళకి చెప్తున్నా, ఇక్కడ ఇంకా ప్రభుత్వం మీద కొట్లాడతాం. ఇల్లు లేని వాళ్ళందరికీ, స్థలం ఉన్న వాళ్ళు ఎన్ని వేల మంది అయినా అన్ని అన్ని వేల మందికి ఇప్పటికే మూడు వేల ఇల్లు ఇప్పించాను. పది అంటారు కదరా, ఊరుకు పది కడతాన్నావు కదని, ఊరుకు పది కాదురా, ఊరికి వంద ఇల్లు కట్టాను. ఊరికి కేంద్ర ప్రభుత్వం నిధులతోని రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని నిలదీసి నిక్కదీసి అసెంబ్లీలో అడిగా, ఎవడేసి నా కలుపులో చచ్చిపోతే ఆరు వేల మంది శవాలు వస్తే ఒక్కడు అడిగేటోళ్ళు లేడు. ఆ ఊరికొక్క శవం వచ్చింది, దుబాయ్కి వెళ్ళి, సౌదీకి వెళ్ళి, మస్కట్కి వెళ్ళి చచ్చిపోతే భార్య విధవరాలు, పిల్లలు అనాథలు. యాభై ఏళ్ళైంది, ఎక్కినోడు ఎక్కిండు, దిగినోడు దిగిండు. ఎందుకు రాలేదురా దయ నీకు పేదోళ్ళ మీద? ఎవడు పోతాడు దుబాయ్? లేనోడు పోతాడనా? మస్కట్ ఎవడు పోతారా? లేనోడు పోతాడనా? లేనోడు చస్తాడు విలువ లేదా? నిక్క తీసిన తెలంగాణ అసెంబ్లీలా నిక్క తీసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పాలసీ చేశాను. చనిపోయిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు, పది పర్సెంట్ పిల్లలకు సీట్లు, పెన్షన్లకు కూడా కొట్లాడుతున్న దుబాయ్లో చనిపోయిన వాళ్ళ గురించి ఎవరి బాధ.